అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మీకు మరణాన్ని ఎలా జయించాలో చెప్తాను. మరణ రహస్యం మీకు చెప్తాను. మన వేదాల్లో మరణ రహస్యాలు అనేక ఉపనిషత్తుల్లో అనేక రకాలుగా ఇవ్వబడింది. ఓకే, ఇంతకుముందు మనం వీడియోలో చూసాం వేదం అంటే ఏంటి, వేదాలు ఎన్ని రకాలు, ఉపవేదాలు. మళ్ళీ వేద విభాగాన్ని రకరకాలుగా మళ్ళీ డివైడ్ చేయడం జరిగింది as per the context, as per the need. Like సంహితలు, బ్రాహ్మణములని, ఉపనిషత్తులని ఇలా రకరకాలుగా మనకి విభజించడం జరిగింది. వాటిలో ఉపనిషత్తులు ఒక భాగంగా ఉంది వేదాల్లో. ఈ ఉపనిషత్తుల్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, ఉపనిషత్తుల్లో మొత్తం సైన్స్ అంతా కూడా ఇందులో పెట్టడం జరిగింది. అంటే వేదాల యొక్క సారాన్ని ఈ ఉపనిషత్తుల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా బ్రహ్మసూత్రాల్లో కూడా. ఓకే, ముఖ్యంగా ఉపనిషత్తులు మనం తీసుకుంటే కొన్ని వేలాది ఉపనిషత్తులు ఉన్నాయి. అందులో ఒక 108 ఉపనిషత్తులు ముఖ్యంగా చెప్పారు. మళ్ళీ అందులో కూడా ఇంకో దశోపనిషత్తులు అని చెప్పి 10 ఉపనిషత్తులు ముఖ్యంగా చెప్పారు. ఈ దశోపనిషత్తుల్లో ఒక ఉపనిషత్తు అయినటువంటి కఠోపనిషత్తు అని చెప్పేసి ఒక ఉపనిషత్తు ఉంది. అది చాలా అద్భుతమైనటువంటి ఉపనిషత్తు, అది చాలా రహస్యమైనటువంటిది. ఓకే, ఈ ఉపనిషత్తులో మరణ రహస్యం ఎలా ఉంది, ఎలా చెప్పారు అనేది మనం అప్కమింగ్ వీడియోలో చూద్దాం. Thank you.